చనువు ఉంది. ఆ చనువు చనువు కాదు, గౌరవం ఇచ్చాడు jagan.
హ్మ్.
సొంత మేనమామనే పక్కన పెట్టి మరీ ఇచ్చాడు.
అవును. వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టినే ఇచ్చాడు.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు అప్పుడు ప్ర- ప్రకాశం జిల్లాలో మెజార్టీనే వచ్చినాయి.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో భారీగా స్వీపే దాదాపుగా, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటప్పటికి అంటే అక్కడ ఏంటి, రెండు వేల పద్నాలుగు అయినా పంతొమ్మిది అయినా jagan ఇమేజ్ని క్యాష్ చేసుకున్న వాళ్ళలో బాలినేని కూడా ఒకడు.
హ్మ్.
కానీ బాలినేని ఏం చెప్పుకొచ్చాడు, మొత్తం నా వల్లనే, పద్నాలుగులో కాస్త తగ్గడానికి కారణం సుబ్బారెడ్డే అని చెప్పుకొచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా గుంటూరుతో పోల్చుకుంటే, గుంటూరు కృష్ణాతో పోల్చుకుంటే ఎక్కువే వచ్చినాయి అక్కడ ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. హ్మ్. హ్మ్.
రాయలసీమ తర్వాత ఎక్కువ సీట్లు వచ్చినటువంటి ప్రకాశం జిల్లా.
అవును. మొన్న అవును.
ఆ, ప్రకాశంలో గట్టిగానే వచ్చింది.
పంతొమ్మిదిలో. హ్మ్.
నెల్లూరు ప్రకాశంలో పద్నాలుగులో గట్టిగానే వచ్చింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కూడా ఎంత ఊపులో కూడా రెండు సీట్లొచ్చినాయంటే గ్రేటే గదా!
రెండు సీట్లు వచ్చినాయి కదా. అదేంటి అక్కడ ఒకటి రెడ్డి కమ్యూనిటీ బలంగా ఉండటం, రెండోది వచ్చేటప్పటికి క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఎస్సీ ఎస్టీలు బలంగా jagan తోడు ఉండటం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కూడా గెలిచింది కూడా ఎస్సీ నియోజకవర్గాలే కదా.
హ్మ్. గెలిచింది కూడా రిజర్వ్డ్ స్థానాలే. ఎర్రగొండపాలెమును అది. హ్మ్.
కాబట్టి అక్కడ ఆ ఇది ఉంది, అవి jaganకి ఆటోమేటిక్ అసెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అదంతా తన వల్లనే అనేటటువంటిది తను చెప్పుకొచ్చాడు. jagan కూడా ఆ రూట్లోనే వదిలేశాడు.
హ్మ్.
ఒకటేంటంటే మేనేజ్ చేస్తాడు.
హ్మ్.
కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాతన అయాచిత వరం ఏంటంటే భారీ సీట్లు వచ్చేటప్పటికి jagan వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టేసి ఈయనకిస్తే ఈయన పార్టీని మొత్తం ఇష్టారాజ్యంగా నడుపుకొచ్చాడు.
హ్మ్. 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 హుహు.
ఎవరిని ముందుకు పోనీలే, ఎవరిని వెనక్కి పోనీలే, పని చేయనీలే.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఏదన్నా మాట్లాడగా.
హుహు.